Okay, good morning students. ఈ క్వశ్చన్ అనేది ఎన్టీపీసీలో మనకి ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి 2021లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే దీన్ని మెజర్ చేయమంటున్నాడు డిగ్రీస్ని. Find the degrees measure of the angle subtended by an arc length is 22. ఈ విధంగా మనకి ఒక సర్కిల్ ఉంది, ఆర్క్ లెంత్ అనేది ఇవ్వడం జరిగింది. ఆర్క్ లెంత్ ఎంత ఇచ్చాడంటే ఇది ఆర్క్ లెంత్, ఇది 22 సెంటీమీటర్స్, అంటే ఇది ఎల్ వాల్యూ అనమాట, ఆర్క్ లెంత్. నెక్స్ట్ రేడియస్ ఇచ్చాడు, ఆర్ వాల్యూ ఎంత ఇచ్చాడు? 100 సెంటీమీటర్స్ ఇచ్చాడు, 100 సెంటీమీటర్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఆర్క్ వాల్యూకి మనకు ఫార్ములా ఏంటి? Theta by 360 degrees into 2 pi r, ఇది ఫార్ములా. మరి ఎల్ వాల్యూ ఎంత ఇచ్చాడు? 22 equal to theta by 360 degrees into 2 into 22 by 7 into r value 100. అంటే పై వాల్యూ 22 by 7 అన్నమాట. ఇటువైపు 22కి ఇటువైపు 22కి పోయింది. అప్పుడు ఈక్వల్ టు ఏమొచ్చింది? తీటా ఈక్వల్ టు ఈ 300 ఇటువైపు వెళ్తే మల్టిప్లై ఏం చేస్తుంది, ఇటువైపు 7 వెళ్ళిపోతే మల్టిప్లై ఏం చేస్తుంది? By 200. 2 into 100 200. ఇప్పుడు ఈ 0కి ఈ 0కి క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఏం మిగిలింది మనకి? 2 10 జా 2 18 జా 2 5 జా 2 9 జా 9 7 జా 63 by 5. 63 అనేది ఏంటి? డిగ్రీస్ అనమాట. తీటా ఈక్వల్ టు 63 డిగ్రీస్ అంటే 5 2 5 1 జా 5 12 జా 60, 5 12 జా 60, ఇంకా 3 డిగ్రీస్ మిగిలిపోయింది. ఆ 3 డిగ్రీస్ని మనము డివైడ్ చేయలేము. ఎలా డివైడ్ చేయాలి? 1 degree equal to 60 minutes, 1 degree equal to. అప్పుడు 3 డిగ్రీస్లో ఎన్ని మినిట్స్ ఉంటాయి మనకి? 360 జా 180 మినిట్స్ ఉంటాయి. ఆ 180 మినిట్స్ని మనము 5తో డివైడ్ చేద్దాం. 5 3 జా 15, ఇంకా 3 0 5 6 జా 30, అంటే 12 డిగ్రీస్ 36 మినిట్స్ వచ్చిందనమాట. ఆప్షన్ ఎక్కడుంది? C is right answer. ఈ విధంగా చాలా కేర్ తీసుకొని చేయాలి. ఈ డిగ్రీస్ నెక్స్ట్ మినిట్స్లో చేంజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి.